నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా బీజేపీ నూతన కమిటీలో ఎన్నికైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపిన భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా నూతన జిల్లా కమిటీ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు, మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు పిలువు మేరకు మెదక్ జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు వాల్దాస్ రాధా మల్లేష్ గౌడ్ నూతన జిల్లా కమిటీ ప్రకటించడం జరిగింది. అదేవిధంగా నూతనంగా ఎన్నికైన వారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. జిల్లా అధ్యక్షులు వాల్దాస్ రాధా మల్లేష్ గౌడ్ మాట్లాడుతూ, పార్టీ మీపై ఎంతో నమ్మకంతో ఈ బాధ్యత మీకు ఇవ్వడం జరిగిందని, పార్టీ అభివృద్ధి కోసం క్రమశిక్షణతో పార్టీని ముందుకు తీసుకు వెళ్లాలని వారు చెప్పడం జరిగింది. నూతన జిల్లా కమిటీ జిల్లా ప్రధాన కార్యదర్శులు శ్రీనివాస్, రంజిత్ రెడ్డి, సంఘసాని సురేష్, జిల్లా ఉపాధ్యక్షులు బుచేష్ యాదవ్, తీగల శ్రీనివాస్, కె నాగరాజు, కాజీపేట రాజేందర్, శంకర్ గౌడ్, నారాయణ రెడ్డి, జిల్లా కార్యదర్శులు వి మహేశ్వరి, కల్కి నాగరాజు, భిక్షపతి, బాదె బాలరాజు, అశోక్ సాదుల, సత్యనారాయణ, జిల్లా కోశాధికారి ఆంజనేయులు, కార్యాలయ కార్యదర్శి సాయికిరణ్ నియామకం కావడం జరిగింది.
జిల్లా జిల్లా కార్యవర్గము సభ్యులది ఒక నలభై ఐదు మంది పేర్లు మరియు ఇంకా కొన్ని రాష్ట్ర కమిటీల ఒక పన్నెండు పేర్లు, అదేవిధంగా రాష్ట్రానికి రాష్ట్ర కమిటీల మోర్చాలకు సంబంధించిన ఒక పన్నెండు పేర్లు అవి ఇంకా పెండింగ్లో ఉన్నాయి. అతి త్వరలో అవి కూడా ప్రకటిస్తారు. ఈరోజు కృష్ణా కృష్ణాష్టమి పురస్కరించుకొని మంచి దినం ఉందని చెప్పి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నాము. శ్రీకృష్ణుడు శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు మనము టైం కూడా పన్నెండు గంటల లోపల పంతులు గారు మంచి దినం ఉందని అంటే ఈ యొక్క పేర్లను అనౌన్స్ చేస్తున్నాను. జిల్లా కమిటీలో రాష్ట్ర పార్టీ పంపిన పేర్లు ఉపాధ్యక్షులు బుచ్చేష్ యాదవ్, నర్సాపూర్ మండలం, నర్సాపూర్ టౌన్. అదేవిధంగా ఉపాధ్యక్షులు శ్రీనివాస్, తీగల శ్రీనివాస్ ఉపాధ్యక్షులు. అదేవిధంగా Nagaraju Nagaraju Narsapur town, vice president Narayana Reddy Narsapur town. అదేవిధంగా శంకర్ గౌడ్ రామాయంపేట టౌన్.
ఇప్పుడు జిల్లా ప్రధాన కార్యదర్శుల పేర్లు ముగ్గురికి అవకాశం ఉంది. జిల్లా ప్రధాన కార్యదర్శులు మొట్టమొదటిగా ఇంతకుముందు కూడా కార్యదర్శిగా కొనసాగుతున్నటువంటి శ్రీనివాస్, సిఎన్ శ్రీనివాస్ సీనియర్ నాయకుడు, పార్టీకి చాలా రోజుల నుంచి కూడా పనిచేస్తున్నారు. వారినే కంటిన్యూ చేయమని రాష్ట్ర పార్టీ చెప్పడం జరిగింది. ఆ తర్వాత సంగసాని సురేష్ నర్సాపూర్, వారు కూడా ఇంతకుముందు చేశారు. తర్వాత రంజిత్ రెడ్డి హవేలీ ఘనపూర్, వీరు ముగ్గురు ప్రధాన కార్యదర్శులు, ఆరుగురు వైస్ ప్రెసిడెంట్లు. తర్వాత సెక్రటరీలు, జిల్లా secretary Maheshwari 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 Ramayampet rural, Ramayampet rural. తర్వాత కలికి నాగరాజ్ మెదక్ టౌన్, కలికి నాగరాజ్. తర్వాత భిక్షపతి శివంపేట మండల్, బాలె బాలరాజు నర్సాపూర్ టౌన్, అశోక్ సాధుల శివంపేట మండల్ కార్యదర్శి అశోక్ సాధుల కార్యదర్శి, జిల్లా కార్యదర్శి అశోక్ సాధుల లే ముగ్గురు అశోక్ సాధుల. తర్వాత సత్యనారాయణ చిలుపుచేడు మండలం treasurer Anjaneyulu Goud Narsapur town, office secretary Sai Kiran, social media incharge Sangeetha Medak town. జిల్లా యొక్క మెయిన్ కమిటీ. ఆ తర్వాత మోర్చాలలో ఒక పన్నెండు పేర్లు తీసుకురు. రాష్ట్ర కార్యవర్గ సభ్యులకు ఒక పన్నెండు పేర్లు, ఇంకో ఇరవై నాలుగు పేర్లు. తర్వాత జిల్లా కార్యవర్గ సభ్యులు ఒక నలభై ఐదు మంది, మొత్తం అరవై ఆరు మందితోని ఒక టీం, జిల్లా టీం తయారవుతుంది. అవన్నీ కూడా ఇంకా ప్రకటించే.